Hi viewers, welcome to Telugu Wallet. Darling Prabhas నుంచి నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి అయితే బిగ్ రివీల్ అయితే ఒకటి వచ్చేసింది అనమాట. prabhas లైనప్లో ఫ్యాన్స్ను ఊరిస్తున్న క్రేజీ మూవీ అయితే స్పిరిట్. భారీ యాక్షన్ డ్రామాగా తెరకెక్కబోతున్న ఈ సినిమాకి సంబంధించి ఒక్కో అప్డేట్ అయితే సినిమా మీద అంచనాలు డబుల్ ట్రిపుల్ చేసేస్తున్నాయి. అయితే తాజాగా హీరోయిన్ విషయంలో కొనసాగుతున్న ఈ సస్పెన్స్కు బిగ్ రివీల్ అయితే వచ్చేసింది అనమాట. ఆ హీరోయిన్ ఎవరు అనేది చెప్పేశారు. prabhas హీరోగా sandeep reddy vanga దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా అయితే స్పిరిట్. ఈ సినిమాలో prabhas ను ఫస్ట్ టైం పోలీస్ డ్రెస్ లో చూపించబోతున్నారు. మరి అయితే యానిమల్ తో ఇండియన్ సినిమాకు కొత్త బౌండరీ సెట్ చేసిన సందీప్ డార్లింగ్ సినిమానైతే అంతకు మించి అన్న రేంజ్ లో ప్లాన్ చేస్తున్నారట. ఆల్రెడీ స్క్రిప్ట్ వర్క్ అయితే పూర్తి చేసిన director present music settings and pre production work లో అయితే బిజీగా ఉన్నారు. అదే సమయంలో కాస్టింగ్ ని కూడా ఫైనల్ చేయబోతున్నారట. ముందు prabhas కు జోడీగా టాప్ బ్యూటీ దీపికను తీసుకోవాలనుకున్నారట. ఆమె భారీ డిమాండ్స్ పెట్టడంతో లైట్ తీసుకున్నారట. ఫైనల్ గా డార్లింగ్ కు జోడీనైతే సెట్ చేశారు sandeep reddy vanga. మోస్ట్ అవైటెడ్ మూవీలో యానిమల్ సెన్సేషన్ తృప్తి డిమ్రీకి అయితే ఈ ఛాన్స్ ఇచ్చారు. ఈ నిర్ణయం దీపికతో పాటు ఇండస్ట్రీ జనాలకు కూడా షాకింగ్ అందించేసింది. లేటెస్ట్ పోస్టర్తో మరో క్లారిటీ కూడా ఇచ్చారు దర్శకుడు sandeep reddy vanga. స్పిరిట్ సినిమాను ఏకంగా తొమ్మిది భాషల్లో రిలీజ్ చేస్తున్నట్లుగా కన్ఫర్మ్ అయితే చేశారు. ఐదేమో భారత భాషలతో పాటుగా నాలుగు ఫారెన్ లాంగ్వేజ్లలోనూ ఆడియన్స్ ముందుకైతే స్పిరిట్ సినిమాను తీసుకురాబోతున్నారు. త్వరగా ప్రీ ప్రొడక్షన్ వర్క్ కంప్లీట్ చేసి షూటింగ్ స్టార్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట మేకర్స్. ఇందులో ఓ హాలీవుడ్ స్టార్ విలన్ రోల్లో కూడా చేస్తున్నట్లుగా సమాచారం అయితే ఉంది. చూడాలి మరి ఎవరో ఎంతవరకు నిజమో అనేది. అండ్ ఈ సినిమాపై ప్రేక్షకుల్లో అయితే భారీ అంచనాలే ఉన్నాయి.